విరమణ కుదరదు, మావోయిస్టులు ఆయుధాలు వదిలేసి లొంగిపోవాలి, ఆయుధాలు వదిలేస్తే ఒక తా ఒక తూటా కూడా పేల్చం, లొంగిపోయే వారికి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతాం, హోంమంత్రి అమిత్ షా. ఏమంటుండంటే ఇది మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఏదైతే నక్సలైట్లు ఉన్నారో అన్నలు ఉన్నారో వాళ్ళ వాళ్ళు ఏదైతే అయ్యా కేంద్ర ప్రభుత్వానికి గత దగ్గర దగ్గర నాలుగైదు నెలల నుంచి దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి మేము శాంతి చర్చలకు సిద్ధమని చెప్పి మావోయిస్టు పార్టీ చెప్తుంది. ఇగో ఈతలమారి వెంకన్న లెక్క కేంద్ర హోంశాఖ మంత్రి ఏమంటుండంటే ఏ అది కుదరదు, మీ అంతలనే మీరే తుపాకులను కిందేసి రావాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. సరే, మరి మనం కూడా ఏ తల్లి అయినా దయచేసి మిత్రులారా గమనించండి, ఏ తల్లి అయినా తన సొంత బిడ్డలను చంపుకుంటుందా అనేది ఒక క్వశ్చన్. అదేవిధంగా సిగ్గులేని ఈ భారత ఏదైతే భాజపా భారతదేశంలో భాజపా సర్కారు ఉన్నదో, ఇవాళ అధికార పార్టీ ఉన్నదో, ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎవరికి మొదలుపెట్టేటప్పుడు ఏమో ప్రతిపక్షాలు కుసబెట్టుకొని అయ్యా మేము యుద్ధానికి పోతున్నాం అని చెప్తున్నావు. అదేవిధంగా వదిలిపెట్టేటప్పుడు ఏమో ఏమనగా అదే ఏ పద ఏదైతే యుద్ధం ఉందో ఆ యుద్ధాన్ని ఆపే టైంలో ఎవరు చెప్పకుండా ఆపేసినాం. ఇవాళ మొన్న కూడా ఏమంటుండు మీ బాస్ అయినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమంటుండంటే భారత్ సింధూరు యుద్ధం భా భారత్ పాక్ మధ్య సింధూరు యుద్ధంతో పాటు ఏడు యుద్ధాలు ఆపినని చెప్పి రాజ్యసభ ఐక్యరాజ్య సమితిలోనే ఆయన చెప్పడం జరిగింది. మరి వాళ్ళ మీద ఉన్న ప్రేమ, వాళ్ళ పాకిస్తాన్ మీద దాయాద దేశం అనేటువంటి పాకిస్తాన్ మీద ఉన్న ప్రేమ మన సొంత బిడ్డలైన నక్సలైట్ల మీద ఎందుకు లేదు అని అడుగుతున్నా సూటి క్వశ్చన్. ఎందుకంటే ఇవాళ వాళ్ళని ఆయుధాలు తీసేయమంటున్నారు. అసలు అన్నలు దేనికోసం దేనికోసం పోరాటం చేస్తున్నారు? దయచేసి తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఈ దేశ ప్రజలు అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరి కోసం ఫోన్ చే పో ఎవరి కోసం పోరు చేస్తున్నారు, ఎవరి కోసం ప్రాణాలు అర్పిస్తారు. ఇవాళ ఎస్సీ ఎస్టీ గిరిజనులు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే సంపదను కొల్లగొట్టకపోతే కార్పొరేట్ సంస్థలు, అక్కడ మాత్రమే ఈ నక్సల్ నక్సల్ ప్రభావం ఉంటుంది. ఆ అన్నలు కూడా అదే విధంగా ఏడైతే అణచివేత గురయ్యారో వాళ్ళను సేవ్ చేసే గేమ్లో ఉంటుంది. అయితే వీళ్ళను వీళ్ళని రమ్మంటం బాగానే ఉంది. మరి వాళ్ళు ఏదైతే ఏ ఉద్యమాల కోసం అయితే ఏ ఏ వాతావరణం కోసం అయితే వాళ్ళు ఆ పంతాన్ని ఎంచుకోరో ఆ పంతానికి సంబంధించిన ఏ అయితే రుగ్మతలు ఉన్నాయో వాటన్నిటిని ప్రారంభే అవకాశం ఎవరికి ఉంటుంది? ఈ రా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరికి పాలక పక్షాలకు ఉంటుంది. మరి నువ్వు అంతగా మాట్లాడే నువ్వు మరి దీన్ని ఈ సమస్య మీద కూడా మాట్లాడాలి కదా.
అది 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 చేత కాదు. ఏమైనా ఏదైతే ఏదైనా ఏమనంటే వాళ్ళని చంపే దుర్మార్గమైన చర్యలో భాగంగా కేంద్ర ప్రభుత్వం, దయచేసి మిత్రులారా గమనించాల్సిన అవసరం ఉంది. మరొకసారి పౌర హక్కుల సంఘాలు అయితేంది, ప్రతి భారతీయ ప్రతి పౌరుడు కూడా ఏదైతే నక్సల్ ఉద్యమం ఉందో దానికి సంబంధించిన ఇవాళ కాల్పులు జరుగుతున్నాయి. మనిషి జీవించే హక్కు ఉంది. ఆ జీవించే హక్కులో భాగంగా మనం అందరం ఆ నక్సలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళ తరపున ఈ కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే చర్చలకు శాంతి చర్చలు అంటారో వాటికి డిమాండ్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మిత్రులారా, ఇవాళ.